75% వచ్చిర్రు జనాలు అంతే, అంతకంటే ఎక్కువ రాలేదు జనాలు. ఇది అందుకని చెప్పేసి మన వాళ్ళు ఎక్కువ డబల్ డబల్ పార్సల్ ఇచ్చారు చూడండి. మా వాళ్ళు ఇచ్చారు డబల్ డబల్ పార్సల్ ఇచ్చారు చూడండి. ఇవన్నీ అదే తిన్నోళ్ళు కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పార్సల్ తీసుకుపోయారు అయితే చూడండి మొత్తం అయితే. చూడండి, మనం కువైట్లో ఉన్నామని తెలుసు కదా, కువైట్లో మళ్ళీ వర్షం పడ్డదండి. ఈ వర్షం ఎక్కువ ఈ మధ్య ఈ 2 రోజుల నుంచి చాలా ఎక్కువ పడుతున్నది. అలాగే చలి కూడా పెరుగుతున్నది, మీకు తెలిసే ఉంటుంది. వర్షం పడితే ఎట్లా చలి వస్తాయని చెప్పేసి. ఇండియాలో అయితే చలి పెడతలేదు, గరం అవుతుందని చెప్పేసి ఏసీలు కానీ పంకలు కానీ కూలర్ కానీ చాలు చేశారు. ఇక్కడ అలాగా లేదు, చలి పెడుతున్నది. ఈరోజు డ్యూటీ మనది ఇది కార్టూన్ పెట్టే డ్యూటీ అండి. ఈ డ్యూటీ చూడండి, కార్టూన్ పెడుతున్నాం మనము. ఈరోజు డ్యూటీ మనం వాలంటరీ కదా, వాలంటరీగా జాబ్ వచ్చింది అన్నాం కదా, పని వచ్చింది అన్నాం కదా, ఇది అదే పని ఇప్పుడు మనం ఇలా చేస్తున్నామండి. చూడండి, మన చూడండి వరడు పనులు అండి. ఒక్క దాంట్లో 2 కట్ చేస్తాం అన్నట్టు. వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలన్నట్టు, ఒక్కో దాంట్లో రెండు రెండు మంది ఇవ్వాలన్నట్టు, అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చప్పున ఇవ్వాలి, ఒక్కొక్కటి సరిపోవు కాబట్టి ఆ విధంగా చేస్తున్నాయి. కార్టూన్ ఉన్నాయి కదా, ये कार्टून रहता है ना, कार्टून सबको दे देने का. ये कार्टून पूरा खाली हो जाता है. कितना आदमी आया बोलते तो ज़्यादा आदमी नहीं आया, ఎక్కువ ఆద్మీ రాలేరు. ఒక 75% వచ్చిర్రు అంతే, అంతకంటే ఎక్కువ రాలేదు. చూడండి, ఇప్పుడైతే కార్టూన్ అయితే రెడీ పెట్టినాం. వర్షం పడుతుంది కదా అత్తరని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం అన్నట్టు. వచ్చిన వాళ్ళు ఇట్లా ఈ విధంగా వస్తారు కదా, ఈ విధంగా వచ్చిన వాళ్ళందరికీ welcome చెప్పని లోపల కూర్చొని పెడుతున్నాం అన్నట్టు. మన వాలంటరీ కదా చూడండి, ఆ విధంగా మనం తీసుకపోయి అక్కడ లైన్ లైన్గా లైన్ లైన్ కూర్చొని పెట్టాలా. ఒక్క కార్టూన్కి వచ్చేసి ఇద్దరు, ఆటోకోలు ఇటోకోలు అని కూర్చొని పెడుతున్నాం అన్నట్టు. జనాలు ఇంకా వస్తూనే ఉన్నారు. ఇప్పటికైతే వర్షం పడుతున్నది, పర్లేదులే. 75% వచ్చారు, ఇంకా మిగతా పర్సెంట్ అయితే రాలేరు. ఈ మాత్రం వచ్చిందంటే గ్రేటు, ఎందుకంటే వర్షం ఎక్కువ పడుతుంది కువైట్లో. మీరు నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి వెళ్తుంది అన్నట్టు. దానివల్ల మనకు కొద్దిగా ఇంప్రూవ్ ఉంటుంది, మన ఇవన్నీ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇటువంటి అలీం లాంటిది అన్నట్టు, స్వీటు స్పెషల్ ఈరోజు స్వీట్ అన్నట్టు. ఈ విధంగా అందరికి వచ్చిన వాళ్ళకి అందరికి ఇట్లా ఇది విధంగా చేసినాం అన్నట్టు. ఐసా దాల్ దేతా సబ్కు ఐసా తోడా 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 కలిగి స్వీట్ అన్నట్టు. ఇది స్పెషల్, ఇది ఈరోజు 6వ రోజు కదా, స్పెషల్గా ఈరోజు ఇది పెడుతున్నాం అన్నట్టు అందరికీ. చూడండి, ఇవి అదే సబ్కు ఇది అందరికీ ఇస్తున్నాం అన్నట్టు. అంతా 75% వచ్చిన అంతకంటే ఎక్కువ ఏం రాలేరు. చూడండి, ఈ విధంగా లైన్లో కూర్చోబెట్టడం అన్నట్టు. ఈ విధంగా తీసుకపోవడం, లైన్లో పెట్టి కూర్చోబెట్టడం అంతే, మా పని ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు చూడండి, చెప్పినా కదా 75% వచ్చారు, పర్లేదు లేదండి. 75% వచ్చి మొన్న అంటే 50% వచ్చింది, ఇంకా ఎక్కువ రాలేదు. ఈ మీద మన వీడియో చాలామంది లైక్ చేశారు, కామెంట్ కూడా చేయలేదు. కాకపోతే కామెంట్ లైక్ చేసేందుకు సరిపోతుందండి మనకు. చాలామందికి వెళ్ళింది, ఒక ఎక్కువ వైరల్, కొద్దిగా వైరల్ అయితే అయింది. Thank you అండి, మీరు ఈ మాత్రం సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much. 75% వచ్చారు చాలు, అన్నం వేస్ట్ కాకుండా అయితే ఉన్నదండి. మీరు చూసేమంటే ఎవరైనా సరే చూసేమంటే లైక్ అన్నా చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు కొద్దిగా ఇంప్రూవ్ ఉంటుంది ఛానల్ అండి. చూడండి, తిరుపతి అంటే తెలుసే కదా, ఈ సబ్జా గింజలు అలాంటి ఆ విధంగా తిరుపతి చేసిరండి. మేము ఇఫ్తార్ టైంలో తాగుదామని చెప్పేసి. చూడండి ఏ విధంగా తాగుతున్నాం వాళ్ళందరూ. చూడండి చూడండి, ఎక్స్ట్రా చెప్పినా కదా మిగిలిపోయినాయండి ఎక్కువ, అందుకు డబుల్ డబుల్ ఇస్తున్నారు. చూడండి, డబుల్ డబుల్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇస్తున్నారు. తిన్న వాళ్ళందరూ అని చెప్పేసి తీసుకపోతారు, పాస్తా కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళందరూ తిన్న తర్వాత లాస్ట్కు మాది ఈ పని అన్నట్టు ఇవన్నీ తీసేయాలా, ఈ కార్టూన్లు కానీ ఇవన్నీ చేయాలా. Subscribe my videos, please support me and like.